శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూన్ ఇరవై ఏడవ తేదీ శుక్రవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. కుంభరాశి వ్యక్తులకు రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక నూతనోత్సాహంతో మీరు ముందుకు సాగి అనుకున్న విజయాలను సొంతం చేసుకుంటారు. ఇంతకాలం మీరు పడినటువంటి ఇబ్బందులను రేపటి రోజున అధిగమిస్తారు. మీరు చేపట్టిన వ్యవహారాలు అయితే మరింత వేగంగా పూర్తి చేస్తారు. ఆలయాలను మీరు సందర్శిస్తారు. చిన్ననాటి విషయాలు రేపటి రోజున మీరు మరింతగా గుర్తు తెచ్చుకుంటారు. ఇక చాకచక్యంగా నేర్పుగా భూ వివాదాలను అయితే రేపటి రోజున మీరు పరిష్కరించుకుంటారు. ఇంటి నిర్మాణాలకు ప్రణాళిక రూపొందిస్తారు. ఇక వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగంలో కూడా మీకు ఉన్నత స్థాయి వారి యొక్క సహాయ సహకారాలు అయితే రేపటి రోజున అందుకుంటారు. కళారంగం వారికి ఆశలు నెరవేరుతాయి. అనుకోని ధన వ్యయం నుండి బయటపడతారు. ప్రారంభం రేపటి రోజున ఉండే సమస్యలు ఊరట చెందుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలోనూ మీరు అయితే రేపటి రోజున పాల్గొంటారు. పనులలో అవాంతరాలేమైనా ఉంటే అవి తొలగిపోతాయి. ఆర్థిక విషయాలు మరింత సంతృప్తిని ఇస్తాయి. మీకు రావలసినటువంటి సొమ్ము సైతం రేపటి రోజున అందబోతూ ఉంది. సంఘంలో మీకు గౌరవ ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మీ ప్రయత్నాలు అనుకూలించవచ్చు. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా భాగస్వామ్యుల నుంచి మరింత సహాయం మీరు అయితే అందుకుంటారు. ఉద్యోగాలలోనూ పని భారం నుంచి మీకు విముక్తి లభిస్తుంది. ఇక రాజకీయ వర్గాలకు అంచనాలు నిజం అవుతాయి. మధ్యలో కొన్ని వివాదాలు ఏర్పడినా కానీ క్రమేపీ మీరు అయితే వాటిని అధిగమిస్తారు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడి ఊరట చెందుతారు. చిన్ననాటి మిత్రులను కూడా మీరు రేపటి రోజున కలుసుకుంటారు. స్థిరాస్తులపైన ఒప్పందాలు చేసుకుంటారు. వాహనాలు, భూములను కొనుగోలు చేయాలి అనే ఆలోచన వస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలోనూ పాల్గొంటారు. విద్యార్థులకు అవకాశాలు అనుకూలంగా వస్తాయి. కొన్ని వ్యవహారాలు మధ్యవర్తిత్వం వహిస్తారు. వ్యాపారస్తులకు ఆశించిన విధంగా లాభాలు ఉంటాయి. ఉద్యోగపరంగా ఉద్యోగస్తులకు ఊహించని విధంగా మీకు ఇంక్రిమెంట్లు దక్కవచ్చు. పారిశ్రామిక వర్గాల యొక్క యత్నాలు మీకు రేపటి రోజున ఫలిస్తాయి. కుంభరాశి వారికి రేపటి రోజున ప్రారంభం అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని అనుకోని కారణాల వలన డబ్బులు మీకు ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది.
ఇక మీకు శక్తివంతులై హుషారుగా రేపటి రోజున కలిగి ఉంటారు. ఎప్పటిలాగానే మీరు చేస్తున్న పనులలో రేపటి రోజున సాధారణంగా కంటే కూడా సగం సమయంలోనే మీ పనులను అయితే పూర్తి చేస్తారు. ప్రేమ జీవితంలో మీ ప్రేమ వ్యవహారాలలో మీరు పార్ట్నర్ని బలవంత పెట్టడం మానండి. ఇక రేపటి రోజున మీరు చాలా చురుకుగాను సమాజంలో గుర్తింపును పొందే విధంగాను ఉంటారు. మీ నుండి వచ్చేటటువంటి సలహాల కోసం కొంతమంది ఎదురు చూస్తారు. కుంభరాశి వ్యక్తులకు ముఖ్యమైన పనులు సమయానికే కేటాయించకుండా అనవసరమైన పనులకు మీరు సమయం కేటాయిస్తారు. ఈ రోజున మీ యొక్క ఈ పనుల వల్లనే చెడిపోతుంది. కాబట్టి ఇటువంటి విషయంలో జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. వ్యాపారస్తులకు మీ పనికి సంబంధించి కొన్నిసార్లు అనవసరమైన ప్రయాణాలు తప్పవు. ఉద్యోగపరంగా ఉద్యోగస్తులకు కార్యాలయంలో ఉండే సమస్యలు అయితే తొలగిపోతాయి. ఇక మీరు చేసే పనులకు అంచనాకు మించి మంచి లబ్ధిని అయితే రేపటి రోజున పొందబోతూ ఉన్నారు. ఎప్పటి నుంచో మీకు రావాల్సినటువంటి డబ్బులు కూడా ఈ సమయంలో వస్తాయి. ముఖ్యంగా రేపటి రోజున అనవసర ఖర్చుల నుంచి మీరు బయటపడతారు. ఇంట్లోని పరిస్థితులు అన్నీ కూడా అనుకూలిస్తాయి. భార్యాభర్తల మధ్య ఉండే మనస్పర్ధాలు తొలగిపోతాయి. కాకపోతే మీ వైవాహిక జీవితంలో ఆనందంగా ఉండడానికి మీ యొక్క దురుసు ప్రవర్తన కంట్రోల్లో పెట్టుకోవాలి. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున దుర్గాష్టక పఠన చేయడం, లక్ష్మీదేవి పూజ చేయడం మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.